అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
2024లో ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని దుష్ప్రచారాలు చేసినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి తీరుతారు. కాకినాడ పార్లమెంట్ లో సునీల్ గారు ఎంపీ అయి తీరుతారు. ఈ 7 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీలో అభ్యర్థులు ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. 2019 కన్నా ఇప్పుడు పార్టీ చాలా బలంగా ఉంది. ఒక్క సెక్షన్ ఆఫ్ మీడియా తర్వాత ఆ తెలుగుదేశం పార్టీ వారి మద్దతు పార్టీల్లో తప్ప ప్రజల్లో అయితే మన వైఎస్ఆర్ పార్టీ చాలా బలంగా ఉందనే విషయం మనందరికీ తెలుసు. తప్పకుండా విజయం సాధిస్తాం. క్యాడరు, లీడరు అందరూ కలిసికట్టుగా ఇది మనందరికీ సంబంధించిన వ్యక్తిగత విజయానికి సంబంధించిన వ్యవహారంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెబుతూ పెద్దలు సునీల్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సోదరులు, గౌరవనీయులు, ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి కన్నబాబు గారు ఈ రోజున బ్రహ్మాండమైన సభను ఏర్పాటు చేసి ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధులు, నాయకులకి ఇలాగ మన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరును, అలాగే ముఖ్యంగా ప్రెస్ సోదరులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున నేను జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత మొట్టమొదటిగా ముహూర్తం పెట్టుకుని 7 నియోజకవర్గాల్లో తిరగడం జరిగింది. దాని భాగంగా ఈ రోజున కాకినాడ రూరల్ నియోజకవర్గానికి రావడం జరిగింది. మనందరి ముందు రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.